Welcome to our channel. ఈ రాశుల వారికి ఈ యొక్క మాసం ఎంతో అద్భుతమైనటువంటి మాసంగా ఉండబోతుంది. రేపటి నుంచి అద్భుతమైన మహాదశ పట్టబోతోంది. ఈ యొక్క మాసంలో కీలక గ్రహాలు సంచారం చేస్తూ ఉన్నాయి. ఈ ఏడాది ఈ యొక్క సూర్యగ్రహణం ఈ రోజు సంభవించబోతుంది. గ్రహగతులు ఇచ్చే రేపు నుంచి రాశుల వారికి అదృష్టం రాబోతోంది. గ్రహ సంచార ప్రభావం రాశుల జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. కొన్ని రాశులకు మంచి పరిణామాలు ఎదురైతే మరికొన్ని రాశులకు చెడు పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. గురువు తిరోగమనంలో ఉండడం, శుక్రుడు, బుధుడు, సూర్యుడు, అంగారకుడు రాశులు మహాదశ మారటం వలన ఈ యొక్క రాశుల వారికి మాత్రం అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలు కలగబోతున్నాయని జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. నాలుగు రాజయోగాలు కూడా ఏర్పడతాయి. అవేంటో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు గతంలో నిలిచిపోయి నిండిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేసిస్తారు. అన్ని పనుల్లోనూ విజయం దక్కడానికి కారణము అదృష్టం తోడవటం వల్లనే. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. జీవితంలో ఎటు చూసినా అంత సానుకూలత కనిపిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. జీవితం ఒక్కసారిగా మారిపోతూ ఉంటుంది. వృషభ రాశి వారు నిరుద్యోగులకు, వ్యాపారులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఈ రాశి వారికి ఒక రకంగా మహర్దశ అని చెప్పొచ్చు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వీరి మట్టిని పట్టుకున్న బంగారం అవుతుంది. ఉద్యోగస్తులకు వేతనము పెరుగుతుంది. తులారాశి వారు ఈ రాశి వారికి ఊహించినటువంటి విధంగా ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు వారు చేసే పనిచోట గుర్తింపు లభిస్తుంది. అలాగే వేతనం కూడా పెరుగుతుంది. అదనపు ఆదాయ మార్గాలు తోడవుతాయి. ఆర్థికంగా మంచి స్థితిలో ఉంటారు. సింహరాశి వారు ఉద్యోగం మాలనుకున్న వారికి ఇదే మంచి సమయము. అనుకున్న క్షణాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా మంచి స్థాయిలో ఉంటారు. ఊహించినటువంటి స్థాయిలో సంపద ఒక రకంగా పెరుగుతుంది. కల్లో కూడా ఊహించినటువంటి రోజులు వీరికి రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.